ఇంకొక రెండు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఎలా ఉందంటారు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పనితీరు అనేది?
ఇంకొక రెండు నెలలు ఆగితే ఆంధ్రప్రదేశ్కి విముక్తి కలుగుతుంది అనేసి ప్రజలు ఆశావాహంగా ఎదురు చూస్తున్నారు. ఈ జగన్ పరిపాలన ఎప్పుడు విముక్తి జరిగిద్ది, ఎప్పుడైతే కొత్త ప్రభుత్వానికి స్వాగతం చెబుదామా అని చెప్పేసి ఓటర్లు ఎదురు చూస్తున్న పరిస్థితిలో ఈ రోజున ప్రతి ఇంటి ఇంటింటికి అదే పరిస్థితి నెలకొంది.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఎక్కువ చెబుతుంది ఎక్కువ చెబుతుంది ఏంటంటే మేము ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రతి గడపకే అందుతున్నాయి, మేము ఇచ్చే సంక్షేమ పథకాలతోనే పేదలందరూ బాగుపడుతున్నారు అనేది ప్రధానంగా ప్రభుత్వం చేస్తున్న వాదన. వాస్తవం ఏంటారు అది?
ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. రా గత ప్రభుత్వంలో కూడా వైఎస్ఆర్ హయాంగా ఉన్న కాడి నుంచి అప్పుడు రాజీవ్ గృహకల్పన పథకం అనేది ఒకటి ఇచ్చారు, అప్పుడు లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. టీడీపీ హయాంలో ఇచ్చిన టిడ్కో ఇల్లు ఇచ్చారు, అప్పుడు లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. ప్రభు లబ్ధిదారుడు ఎలా ఉన్నారంటే ఎప్పటికప్పుడు ఇంకో కొత్త దానికోసం ఎదురు చూస్తున్నాడే తప్ప ఎవరు ఎక్కువ ఇస్తారా, ఎవరు ఇది చేస్తారని చెప్పేసి లబ్ధిదారు అతని పాయింట్ ఆఫ్ వ్యూలో అతను ఎదురు చూస్తున్నాడు. రాజకీయ నాయకుడు దాన్ని క్యాష్ చేసుకొని దాన్ని ఏది ఏది ఇచ్చి మనం ఓట్లు లాగించుకుందాం అని చెప్పేసి రాజకీయ నాయకుడు రాజకీయ లబ్ధితో కోసం అతను ఎదురు చూస్తున్నాడు. ఇక్కడ ఓటరు ఓటర్ వచ్చేసేటప్పటికి అంత ఆషామాషిగా అయితే లేడు. లబ్ధి మనకి ఒక ఒక లబ్ధి చెందుతున్నాం అని అంటే దానికి మన కుటుంబంలో ఒక ఇరవై వేలు లబ్ధి చెందుతున్నామా, దానికి తగ్గట్టుగా యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది కదా అని చెప్పేసి ఆలోచించే విధానంలో ఈ రోజున ప్రతి గుమ్మంలో గుమ్మం అవతల జరుగుతుంది. గుమ్మం బయటకు మాత్రమే వాళ్ళు గాంభీర్యాన్ని ప్రవర్తిస్తున్నారు, మాకు కావాలా, మాకు ఇచ్చే వాళ్ళకే ఓట్లు వేస్తున్నామని. కానీ గుమ్మం లోపల మాత్రం వాళ్ళు మాట్లాడుకునేది ఏంటంటే జన్యుగా పది రూపాయలు ఇచ్చారు, యాభై రూపాయలు లాక్కుంటున్నారు, ఇది పోవాలి అనే కోణంలో ప్రతి ఓటరు ఆలోచన విధానంలో ఉన్నారు.
కానీ ఇక్కడ ప్రభుత్వం చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే మేమే అంటే జగన్మోహన్ రెడ్డి పదే పదే చాలా గొప్పగా చెప్తుంది, మేము వచ్చిన తర్వాత మాత్రమే పేదలు సంతోషంగా ఉన్నారు, మేము వచ్చిన తర్వాత మాత్రమే అందరూ హ్యాపీగా ఉన్నారు అనేది పదే పదే చెప్తుంది కదా, ఇది వాస్తవమే అంటారు అసలుకి?
హండ్రెడ్ పర్సెంట్ అందులో వాస్తవం లేదు. వాళ్ళు వచ్చిన తర్వాత నాలుగున్నర నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పూర్తి అయిపోయింది. ఇంకో రెండు రెండు సంవత్సరాలు రెండు నెలల్లో గవర్నమెంట్ దిగిపోతుంది. ఒక ఆటో డ్రైవర్ని, ఒక బస్ డ్రైవర్ని, ఒక ఏ ఏ డ్రైవర్ని అడిగినా కానీ రోడ్లు ఏ విధంగా ఉన్నాయి అనేది ఏ రోడ్డుకి వెళ్ళినా కానీ ఆ రోడ్డు ప్రశ్నించే స్థాయిలో ఉంది ఈ రోజున. అలాగే కింద స్థాయి రోజువారీ పనిచేసుకునే అతను కూడా ఈ రోజున ఆర్థికంగా అన్నీ అందుతున్నాయని అతను అన్నీ అందిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అనుకుంటుంది. కానీ అందినంత వరకు చూసుకొని తర్వాత బయటికి వెళ్తే డెబ్బై రూపాయలు ఉన్న నూనె ప్యాకెట్ నూట యాభై రూపాయలు, పాతిక రూపాయలు యాభై రూపాయలు ఉన్న రైస్ ఎనభై డెబ్బై రూపాయలకి వెళ్ళిపోయింది. నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటిపోయినాయి. ఈ రకంగా చూసుకుంటుంటే మధ్యతరగతి అతను ఆలోచిస్తున్నాడు. యువత వచ్చేసేటప్పటికి జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఏది ఇంతవరకు యువత చాలామంది దేనికి దానికి లాస్ట్ టైం నేను ఒక పార్టీకి చేస్తే నా ఇంట్లో ఎంఏబీఈడి చేసిన మా వైఫ్ వెళ్ళి వైఎస్ఆర్సీపీకి వేసింది ఓటు అనేది. కానీ ఈ రోజున అదే స్టూడెంట్, అదే చదువుకున్న వ్యక్తి జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి మేము చదువుకున్న ఐదు సంవత్సరాలు మా భవిష్యత్తు పాటు చేసుకున్నాము, ఈసారి అట్లా కాదు, నమ్మిచ్చి నమ్మే జాబ్ ఇచ్చేవాడికి మనం ఓటేయాలని చెప్పేసి యువత కూడా ఎంతో ఆశాజనకంగా ఎదురు చూసి ఓటు మార్చాలనే ఆలోచనతో వచ్చారు. ఇక ప్రభుత్వ రంగానికి వచ్చేసేటప్పటికి ఈ ప్రభుత్వ రంగంలో వచ్చేసేటప్పటికి వారంలో వచ్చిన వారంలో గద్దెనెక్కిన వారంలో పీఆర్సీ రద్దు చేస్తా అన్నారు. ఏది పీఆర్సీ? వారం కాదు, ఇంకొక రెండు నెలల్లో గవర్నమెంట్ దిగిపోతున్నాం, సిపిఎస్ సారీ సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు.
సిపిఎస్
ఇంతవరకు రద్దు చేయలేదు. అలాంటి సిపి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ విధంగా నువ్వు నమ్మకం నమ్మక నమ్మించగలవు?
అంటే మీరేమో చెయ్యలేదు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి పదే పదే సభల్లో గొప్పగా చెప్తుంది ఏంటంటే ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాను అని. మరి మరి ఆయన చెప్పిన దాన్ని ఎలా నమ్మకుండా ఉండాలంటారు?
ఓటరు గాంభీర్యాన్ని, జగన్మోహన్ రెడ్డి గాంభీర్యాన్ని ఎలా ప్రవర్తిస్తున్నారు అదే కూడా అదే ఓటరు కూడా అదే గాంభీర్యాన్ని ప్రవర్తిస్తున్నారు. ఎందుకనంటే నేను చేస్తున్నాను అని చెప్పేసి గాంభీర్యాన్ని ప్రవర్తిస్తున్నారు. ఓటరు కూడా నేను తీసుకున్నాను కానీ నాకు ఇంటర్నల్గా నేను పడే బాధలు, నేను పడే కష్ట నష్టాలు అతను చూసుకొని గాంభీర్యంగా అతను రేపు ఎలక్షన్ బూత్లో ఓటు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు.
మీరు ముఖ్యంగా చూస్తే కనుక ప్రధానంగా ఇచ్చిన హామీ మద్యపాన నిషేధం, దాన్ని అమలు చేయాలంటే కలగనాల్సిందే మనం అంటూ ఒక సలహాదారుడు వచ్చి బయటకు వచ్చి మాట్లాడటం ఎలా చూడ చూడొచ్చు అంటారు? మరి హామీ ఇచ్చేటప్పుడేమో రెండు వేల ఇరవై నాలుగులో ఫైవ్ స్టార్ హోటల్ స్థాయిలోనే మద్యం అందేటట్టు చేస్తాను, లేకపోతే నేను ఓటు అడగటానికి రాదని రాను అన్న జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజు ఓటు అడగటానికి ఎలా వస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
మద్యపాన నిషేధం అని చెప్పేసి మహిళలు భారీగా ఓట్లు నమోదు. లాస్ట్ టైము మహిళలు కేవలం ఈ ఒక్క పథకానికే ఆయన ఇళ్ల స్థలాలు ఇస్తారని చెప్పి ఇంకొక కదా, మా పెళ్లి చేసుకున్న ప్రతి మహిళ, కొడుకు మద్యానికి అలవాటైన ప్రతి మహిళ జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం చేస్తున్నారు, నా కుటుంబం బాగుపడిద్ది, నా నా భవిష్యత్ మా కుటుంబం వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటామని చెప్పేసి ఆ ఒక్క పాయింట్తో మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేసి ఓటు వేయించుకున్నాడు. ఈ రోజున అదే మహిళ ఇంటి ముందుకు వెళ్తే మద్యపాన నిషేధం జరిగిందనంటే వచ్చే వెయ్యి రూపాయల ఆదాయం ఒక లేబర్ లేబర్ వ్యవస్థకి ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు వస్తే అందులో ఫైవ్ స్టార్ హోటల్కి రేట్లు పెంచేసేసి వచ్చిన ఏడు వందలు వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు మద్యానికి ఖర్చు పెట్టే విధంగా మద్యపానాన్ని నిషేధించలేని పరిస్థితుల్లోకి తీసుకొచ్చేసాడు.
మీరు ముఖ్యంగా చూస్తే కనుక ప్రస్తుతం రాజకీయ నాయకులు వాడుతున్న భాష ఎలా చూడాలంటారు? ఒక ముఖ్యమంత్రి కూడా స్థాయి దిగజార్చుకొని ప్రతిపక్ష నాయకుల భార్యల గురించి అలాగే వాళ్ళ బాడీ షేమింగ్ చేయటం గురించి ఎలా చూడాలంటారు అసలు ప్రస్తుతం ఉన్న పరిస్థితి?
ఒక రాజకీయ నాయకుడు హుందాగా నడుచుకోవాలనే అన్నదైతే నా అభిప్రాయము. ఇక్కడ ఉన్న ఏ రాజకీయ నాయకులు ఎవరు హుందాగా నడుచుకోవట్లేదు. ఒక పది సంవత్సరాలు అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన కాడ నుంచి ఈ వ్యవహారం అనేది మార్పు అనేది వచ్చింది. అంతకుముందు ఒక హుందాతనమైన రాజకీయం అనేది నడిచింది. ఒక టీవీ ముందు నుంచొని మనం ఒక ఒక నాయకుడి స్పీచ్ వింటుంటే ఒక ఫ్యామిలీతో కూర్చొని మనము ఆ నాయకుడు ఏం చెప్తున్నాడని వినే పరిస్థితిలో ఉన్నారు ఒక జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రాకముందు. ఈ రోజున ఆ పరిస్థితి అనేది పూర్తిగా లేదు. ఏమైనా ఇప్పుడు ఏ నాయకుడైనా కానీ ఏ ఏం మాట్లాడతాడో అనే స్థాయికి యువతల ఓటర్ అనేవాడు భయపడి పారిపోతున్నాడు. పిల్లల్ని కూర్చోబెట్టుకొని, భార్యను కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్లు కానీ న్యూస్ కానీ చూసే పరిస్థితిలో ఈ రోజున లేదు. ఈ వ్యవహార శైలి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ భాష అనేది మార్చుకోవాలా. హుందాగా ఉంటే రాజకీయ భవిష్యత్ అనేది నాయకులకు కూడా ఉంటుంది. ఓటర్ అంత పిచ్చోడేం కాదు, అన్ని అన్ని రకాలుగా అన్ని కోణాల్లో ఆలోచిస్తున్నాడు.
ముఖ్యంగా చూస్తే కనుక మహిళలను ఎంతో గౌరవిస్తానని చెప్పే జగన్మోహన్ రెడ్డి మరి ఇంట్లో మహిళల గురించి అంటే భార్యల గురించి కారులను మార్చినట్టు మారుస్తాడంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చేయ చూడాలంటారు?
ఇప్పుడు మీరు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి గురించి అంటున్నారు. ఆయన మూడు పెళ్ళిళ్ళు చేస్తున్నారా, రెండు పెళ్ళిళ్ళు చేస్తున్నారా, అతను అతని వ్యక్తిగత విషయము. అతని వ్యక్తిగత విషయం ఏదైనా ఎవరైనా కానీ అతని భార్యలో ఎవరైనా కానీ నాకు ఇలా మోసం జరిగింది, నన్ను ఇట్లా మోసం చేశారు అని చెప్పేసి ప్రభుత్వానికి ఏమన్నా కానీ ఒక ఎక్కడైనా కానీ ఏపీలో కానీ తె తెలంగాణలో కానీ ఒక ఫైల్ ఆయన మీద ఏమైనా రికార్డ్ అయిందా? అవ్వలేదు. అవ్వలేని పక్షంలో వాళ్ళు వాళ్ళ అండర్స్టాండింగ్ మీద, వాళ్ళ మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఏదో సెటిల్మెంట్ చేసుకుని వాళ్ళ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు గడిచి గడుస్తుంటే మధ్యలో వీళ్ళు వచ్చేసి లాగేస్తున్నారు. వ్యక్తిగత విషయాలలోకి వెళ్ళడం అనేది దుర్మార్గం. వ్యక్తిగత విషయంలో లాగాలని అంటే ఇప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ గారు అన్నారు, వ్యక్తిగత విషయాల్లో మీరు జూబ్లీ హిల్స్లో ఏం చేస్తున్నారు ఏందన్నది అతనికి తెలుసు అంటున్నారు. అతను కూడా ఈ బయట పెడితే ముఖ్యమంత్రికి ఉన్న హోదా ఇండియా స్థాయిలో పరువు పోద్దని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి అవి బయట పెట్టట్లేదని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ఒక రకంగా చూడాలంటే పవన్ కళ్యాణ్ గారు ఒక సంస్కారంతో చాలా పద్ధతిగా మన గతంలో కూడా చెప్పారు, నాకు అయ్యింది రెండు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, రెండు విడాకులు అయినాయి, నాలుగో పెళ్ళం ఎవరు అంటే నువ్వు వస్తావా రా అని అడిగిన తర్వాత కూడా మళ్ళీ అవనిగడ్డ సభలో కూడా ఇదే భాష ప్రయోగించడాన్ని ముఖ్యమంత్రి ఎలా చూడాలంటారు?
ఇప్పుడు అతని విజ్ఞతకే వదిలేయాలండి. ఇప్పుడు ఒక హోదాలో ఉండి మనం మాట్లాడొచ్చా మాట్లాడకూడదా? అంతమంది మహిళల ముందు నీ నీ సభ ముందు అంతమంది మహిళలు వస్తున్నారు, ఆ మహిళలతో దృష్టిలో పెట్టుకున్నా కానీ నువ్వు మాట్లాడొచ్చా? ఏ ఎవరి కుటుంబంలో, మీ కుటుంబంలో లేవ్వా వివాహాలు? రెండు వివాహాలు అనేది, మూడు వివాహాలు అనేది సోషల్ మీడియాలో మేము అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాము. మీ కుటుంబాల్లో లేవా రెండు వివాహాలు, మూడు వివాహాలు? అవి ఎత్తే అవి ఏ రోజైనా కానీ అపోజిషన్ వాళ్ళు ఏ రోజైనా కానీ మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి చూపించారా? లేదే. ఎందుకంటే వాళ్ళు రాజకీయ సంస్కారం ఉన్న వ్యక్తులు కాబట్టి వాళ్ళు ఫ్యామిలీ జోలికి వెళ్ళట్లేదు. మీరు రాజకీయ హీనులు కాబట్టి ఎలాగైనా కానీ దెబ్బ కొట్టాలా, పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా ఇంకా వేరే వేరే ప్రతిపక్ష వాళ్ళని కానీ వ్యక్తిగతంగా వాళ్ళని ఏమి చేయడానికి లేక ఒక కేసు కానీ ఒకటి ఏది ఏవి ఆరోపణలు లేక వ్యక్తిగత విమర్శలకు పాల్పడుతున్నారని చెప్పేసి నేను ఆలోచిస్తున్నా.